హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈరోజు జాబ్ కోసం మేనిఫెస్టేషన్ అంటే జాబ్ మేనిఫెస్టేషన్. మీరు జాబ్ కోసం వెళ్ళేటప్పుడు ఈ ఒక్క రెండు వస్తువులు మీ దగ్గర ఉంటే చాలు, థౌజండ్ పర్సెంట్ కూడా ఆ జాబ్ మీదే అవుతుంది. ఇక మీదే రాసి పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళు ఈ ఒక్క రెమెడీ అయితే చేసి చూడండి. ఈ రెండు వస్తువుల్ని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా పిలిచి మరీ మీకు ఉద్యోగం ఇస్తారు. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ఉన్న ఉద్యోగం కూడా పోగొట్టుకొని వేరే ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారో, లేదా ఉన్న జాబ్ చిన్నగా ఉంది, ఇంకొంచెం బెటర్ జాబ్ కావాలి, బెటర్ శాలరీతో కావాలి, బెటర్ ప్యాకేజ్తో కావాలి అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఇంకా కొంతమంది ఉంటారు పర్టికులర్ కంపెనీ, పర్టికులర్ ఒక జాబ్ అన్నది కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి జాబ్ కోసమైనా, లేదా విదేశాల్లో జాబ్ కోసమైనా, ఇక్కడ జాబ్ కోసమైనా, మీరు కోరిన జాబ్ కోసమైనా, ఏదో ఒక జాబ్ లేండి మాకు జాబ్ ఉంటే చాలు అని కొంతమంది ఉంటారు. కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఏదో ఒక ఉద్యోగం ఉండాలిగా అని అలాంటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం కోసం తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేలా తిరిగినా కూడా ఎక్కడా కూడా రెస్పాన్స్ లేదు, ఎక్కడా కూడా జాబ్ దొరకటం లేదు, విసిగిపోయి ఒకలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. జాబ్ అవకాశాలు లేక, చేతిలో చిల్లిగవ్వ లేక, మనశ్శాంతి లేక, ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నవాళ్ళు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ ఒక్క రెండు వస్తువుల్ని మీ దగ్గర పెట్టుకుని వెళ్ళండి. ఆ ఉద్యోగం మీదే, ఆ జాబ్ మీదే, పిలిచి మరీ ఇస్తారు. ఇక్కడ ఉద్యోగం అంటే ఫ్యాన్ కింద కూర్చుని, ఏసీలో కూర్చుని కాళ్ళ మీద కాలేసుకుని అలా చేసే ఉద్యోగం కోసమేనా అంటే కాదండి. ఏ పనైనా సరే, ఒక పని, ఒక వర్క్, మీరు చేస్తున్న పని ఏదైనా అవ్వచ్చు, మీ కుల వృత్తి అవ్వచ్చు, ఏదైనా అవనివ్వండి. మీకు ఉద్యోగం, మీకు పని కావాలి, పని లేక తిరుగుతున్నారు, ఎంతమందిని కలిసినా ఎన్ని రికమెండేషన్లు చేయించుకున్నా వర్కౌట్ అవ్వట్లేదు, మీకు పని దొరకటం లేదు, ఎంతెంతో మందిని తిరిగారు, ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళు, ఎందుకంటే పొద్దున్నే వెళ్ళి ఒక వంద రూపాయలు సంపాదించుకొస్తేనే సాయంత్రం ఇంట్లో ఉన్న భార్య బిడ్డలో ఐదు వేలు కూడా నోట్లోకి వెళ్తాయి. అలాంటి స్థితి చాలా మందికి ఉంటారు. అలాంటి పని కూడా లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చిన్న పని అయినా కూడా, ఇలాంటివి ఏ పని అయినా సరే బ్రతకడానికి ఒక వర్క్, చిన్నదా పెద్దదా కాదు, ఒక వర్క్ కోసం మీరు తిరుగుతున్నారు, ప్రయత్నిస్తున్నారు, మీకు రావట్లేదు ఎంత ప్రయత్నించినా. అలాంటప్పుడు ఈ రెండు వస్తువుల్ని మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని అది మీకే వస్తుంది. ఆ జాబ్ ఏదైతే ఉందో అది మీకే వస్తుంది. థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుందండి. కాబట్టి don't miss అండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చూడటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ ఇంట్లోనో, మీ పుట్టింట్లోనో, లేదా మీ ఫ్రెండ్సో, మీ రిలేటివ్సో, మీకు తెలిసిన వాళ్ళ ఎవ్వరో ఒకరి ఇళ్లల్లో ఇలా జాబ్ లేని పర్సన్ ఒక్కరైనా ఉంటారు.
జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఒక్కరైనా ఉంటారు. ఇప్పుడు చేస్తున్న జాబ్ కంటే ఇంకో బెటర్ జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉండనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకొంతమంది పర్టికులర్గా గవర్నమెంట్ జాబ్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి ఇంటర్వ్యూకు వెళ్ళేటప్పుడు కానీ ఈ రెండు వస్తువుల్ని తీసుకెళ్లారండి, ఖచ్చితంగా ఆ జాబ్ మీదే అవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసిండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎంత అద్భుతంగా చెప్తున్నారు అంటే కాదు లేదు అన్న మాటే ఉండదండి. ఎలాంటి మొండి సమస్యలు ఇచ్చినా కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకుని చిటికేసినంతలో పరిష్కరించి ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రులు మొత్తం కూడా ఈయన పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా కఠోర ఉపవాస దీక్షలో ఉంటున్నారండి. తన వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవటానికి ఈ రోజు ఆఖరి రోజు కాబట్టి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ సమయంలో మీ కాలు కలిసిన, అటువైపు కాల్ రిసీవ్ చేసిన నిజంగా మీ అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఆ సమయంలో మాట్లాడేది కేవలం గురువు గారు కాదండి, గురువు గారి రూపంలో అమ్మగారు మాట్లాడతారు. అమ్మవారు మీ సమస్యను వింటారు, మీకు ఒక సొల్యూషన్ అన్నది కూడా అందిస్తారు. కాబట్టి don't miss అండి. ఈరోజు ఆఖరి రోజు వదులుకోకండి, వెంటనే ప్రయత్నించండి. మరి మేము వెళ్ళలేం కదండి, ఎలా అంటే అవసరం లేదండి. మీరు పర్సనల్గా వెళ్ళొద్దు, నేరుగా వెళ్ళి కలవలసిన అవసరం కూడా లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు ఫోను ద్వారా, పూజల ద్వారానే. సుబ్రహ్మణ్య రాజు గారు, వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మీరు ఏం చేయాలి అని అంటే కనుక, మీరు ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వబోతున్నారు, లేకపోతే ఎవరో ఏదో ఒక పని ఇస్తామని రమ్మన్నారు, లేదా మీరే ఒక పని కోసం ప్రయత్నించి ఇంకా వెళ్ళాలి ఆ రోజు అన్నప్పుడు, లేదా ఒక జాబ్ కోసం ఎగ్జామ్స్ రాయటానికి వెళ్తుంటారు, ఆ ఎగ్జామ్ రాయటానికి వెళ్ళేటప్పుడు ఇలా ఏం చేయాలి? మార్నింగ్ చక్కగా లేచి స్నానం చేసేసుకోండి. ఆ దేవుడికి కుదిరితే ధూపం దీపం పెట్టుకోండి, దేవుడికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు? మూడు యాలకులు, రెండు లవంగాలు, ఇంతే అంటే మీకు కావాల్సింది మూడు యాలకులు, రెండు లవంగాలు.
వీటిని మీ చేతుల్లో పట్టుకుని కళ్ళు మూసుకొని ఇక్కడ హనుమంతుడిని తలుచుకోండి. హనుమంతుడికి ఒక మంత్రాన్ని చెప్పండి. అదేంటి అంటే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని ఇలా మీరు యాలకులు లవంగాలు చేతిలో పట్టుకుని ట్వంటీ వన్ టైమ్స్ కానీ ఫార్టీ ఎయిట్ టైమ్స్ కానీ చెప్పుకోండి. ఇరవై ఒక్కసారి కానీ నలభై ఎనిమిది సార్లు కానీ ఇలా చెప్పుకున్నాక మీకు ఆ జాబు వచ్చేసింది అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఉన్నానని, ఆ జాబు మీకు వస్తే ఎంత హ్యాపీగా మీరు ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతూ ఆంజనేయుడికి ఒకసారి thanks చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి, అలాగే యూనివర్స్కి కూడా thanks చెప్పండి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు, ఈ యాలకులని లవంగాలని మీ జోబులో మీరు పెట్టుకుని వెళ్ళండి. పేపర్లో చుట్టేసి పెట్టుకుంటారా, మీ పర్సులో పెట్టుకుని తీసుకెళ్తారా, మీ ఇష్టం. మీతో క్యారీ చేయండి. మీ పర్సులో లేదా మీ జోబులో మీరు పెట్టుకుని వెళ్ళండి. ఖచ్చితంగా జాబ్ మీదే అవుతుంది. అక్కడ వంద మంది ఉన్నా కూడా అందరినీ పక్కకు పెట్టేసి ఆ జాబు మీకు ఇస్తారు. పిలిచి మరీ కూడా మీకు ఈ జాబ్ అన్నది ఇస్తారు. మీరు ఏ జాబ్కి ఏ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారో ఆ జాబు. మరి ఎన్ని రోజులు చేయాలండి అని అంటే కనుక మీకు జాబ్ వచ్చేదాకా కూడా ప్రతిరోజు దీన్ని అలా మీ పర్సులో కానీ మీ జోబులో కానీ పెట్టుకొని వెళ్ళండి. ఖచ్చితంగా హనుమంతుడి దయ వలన జాబ్ అయితే మీకు త్వరలోనే వస్తుంది. ఒకటి రెండు రోజులు పెట్టుకొని మళ్ళీ పక్కకు పడేయకండి. ఒక్కొక్కసారి రిజల్ట్ లేట్ అవ్వచ్చు. ఎందుకంటే మన పరిస్థితులు, మన గ్రహ స్థితులు అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇంకొకటి మన కర్మలు కూడా ఉంటాయి. మనం ఇప్పటి కర్మలు కాదు, పూర్వజన్మ కర్మలను కూడా మనం వెంట పెట్టుకుని వచ్చుంటాం. అవి కూడా అడ్డుపడుతూ ఉంటాయి. ఆ కర్మలన్నీ తొలగే వరకు కూడా మీరు ఇలా పెట్టుకుని వెళ్తూ ఉండండి. హనుమంతుడు ఒక్కొక్క దాన్ని మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కర్మని కానీ, ప్రతి ఒక్క నెగిటివ్ని కానీ, ప్రతి ఒక్క బ్లాక్ చేసిన ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ చేస్తూ చేస్తూ వచ్చి మీకు గుడ్ లక్ అన్నది ఇస్తాడు, ఒక అదృష్టం అన్నది ఇస్తాడు. కొంతమందికి పెట్టుకుని వెళ్ళిన ఫస్ట్ డేనే ఉద్యోగం రావచ్చు, కొంతమందికి సెకండ్ డే రావచ్చు. వారి వారి కర్మానుసారం కూడా రిజల్ట్ వస్తుందని మర్చిపోకండి. కానీ విడిచిపెట్టకండి. ప్రతిరోజు స్నానం చేసుకోండి. ఇరవై ఒక్కసారి కానీ నలభై ఎనిమిది సార్లు కానీ ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఇవి చేతిలో పట్టుకొని మళ్ళీ వాటిని మీ పర్సులో పెట్టుకుని మీరు వెళ్ళండి. అంతే, మీరు మీకు బరువు ఉండదు, కష్టం కూడా కాదు. ప్రతిరోజు స్నానం అయ్యాక ఈ ఒక్క పని చేసి మీరు వెళ్ళండి. ఖచ్చితంగా మీ కోరుకున్న పని మీకు వస్తుంది. కాబట్టి ఎవరైతే జాబ్ కోసం కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నారో, అలసి సలసిపోయారో, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క చిన్న రెమెడీ అనేది మీరు చేసుకోండి. ఇక మీ జాబ్ వచ్చేసాక అవి ఏం చెయ్యాలి అని అంటే గనక, ఇక వీటిని మీకు జాబ్ వచ్చాక ఏం చెయ్యాలి అని అంటే గనక ఏదైనా ఒక మొక్క మొదట్లో మట్టి లోపల పెట్టేసేయండి. లేదంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు స్వామివారి పాదాల వద్ద ఉంచేసేయండి. అయితే ఈ ఒక్క చిన్న రెమెడీ అంటే మీరు కోరుకున్న ఉద్యోగం మీదే అవుతుంది. పిలిచి మరి మీకు ఉద్యోగం ఇస్తారు హండ్రెడ్ పర్సెంట్ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోవటానికి ప్రయత్నించండి.